కర్నూలు నగరంలోని స్థానిక హైదర్ చాంద్ ప్లాజా అపార్ట్మెంట్లో వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సోమవారం డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం వేడుకలు ఘనంగా జరిగాయి. న్యాయవాది లక్ష్మీనారాయణ జెండా ఆవిష్కరించిన అనంతరం మాట్లాడారు. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి మన దేశం ఒక సార్వభౌమ ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా అవతరించిన సందర్భమని పురస్కరించుకుని ఈ వేడుకలు నిర్వహిస్తున్నామన్నారు.
దీని ప్రత్యేకత ఏమయ్యా అంటే, మనకు నలభై ఏడులో స్వాతంత్రం వచ్చింది ఆగస్టు పదహైదున. ఆ స్వాతంత్రం వచ్చిన తర్వాత బ్రిటిష్ వాళ్ళు మనల్ని రెండు రెండు వందల సంవత్సరాలు దాదాపుగా పరిపాలించారు అనమాట. సో వాళ్ళ చేతుల్లో మనం బానిసలు ఉన్నాం. సో వాళ్ళని మనం తొలగించినాం. మనం స్వాతంత్రం కోసం పోరాడి వాళ్ళను పంపించిన తర్వాత మనకు వాళ్ళు పవర్ని అంతా మనకు ట్రాన్స్ఫర్ చేసినారు. అయినా కూడా చేసినప్పుడు మనకు నిర్దిష్టమైన మనం మనం ఏ విధంగా పరిపాలించుకోవాలి, మన దేశాన్ని ఏ విధంగా మనం పెట్టుకోవాలి, దాని మీద స్పష్టత లేకుండా ఉండిందనమాట. సో ఆ స్పష్టత కోసం ఒక కాన్స్టిట్యూషన్ అనేది మనము రాసుకున్నాం. దానికి డాక్టర్ అంబేద్కర్ గారు చైర్మన్ గా ఉండి, మెంబర్స్ కొంతమంది ఉండి, పెద్ద పెద్ద వాళ్ళంతా కలిసి ప్రపంచంలో ఉన్న డిఫరెంట్ దేశాల యొక్క కాన్స్టిట్యూషన్స్ అంతా చదివి దాని దానిలోని మంచివి ఏమేమి ఉన్నాయో అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మన రాజ్యాంగాన్ని తయారు చేశాం. సో ఆ రాజ్యాంగాన్ని మనం ఈ రోజు నుంచి అంటే ఇరవై ఆరు జనవరి పంతొమ్మిది వందల యాభై నుంచి దాన్ని అమలు చేస్తున్నాం ఆ స్వాతంత్రాన్ని. అంటే I mean constitution. Constitution అంటే ఏమి? మనము మన దేశాన్ని ఎట్లా నడవర్చుకోవాలి, మనం మనుషులకు ఏమేమి హక్కులు ఉండాలి, ఎట్లా చేసుకోవాలి, కోర్టులు ఎట్లా పెట్టుకోవాలి, చట్టాలు ఎట్లా పెట్టుకోవాలి, ఏ విధంగా ఉండాలి, మన దేశానికి సంబంధించి ప్రతి ఒక్క దాన్ని దాంట్లో ఇమిడించి ఈ విధంగా కాన్స్టిట్యూషన్ ని రాసి ఈ రోజు అంటే డెబ్బై ఏడు సంవత్సరాల క్రితం దాన్ని మనం అడాప్ట్ చేసుకున్నాం అన్నమాట. సో స్వాత అంటే డెమో డెమోక్రటిక్ సోషలిస్టిక్ డెమోక్రటిక్ రిపబ్లిక్. మరి దాంట్లో ఆ రోజు చేసింది అంతే, కానీ సెక్యులర్ అని చెప్పి మన తర్వాత రాజ్యాంగం సవరణ చేసి సెక్యులర్ అనే పదాన్ని కూడా యాడ్ చేసినారు. సో ఈ విధంగా చేసుకుంది ఎందుకు చేసుకున్నాం అంటే మనం మంచి కోసం. సో ఈ రోజు మనము ఇంత స్వతంత్రంగా, ఇంత లిబర్టీగా, ఇంత మంచిగా మనం ఉన్నామంటే కారణము ఆ రోజు స్వాతంత్రం కోసం వాళ్ళు పోరాడి మనకు.
బాగా అర్థం చేసుకోవడానికి ప్లస్ రాజ్యాంగాన్ని మనము చేస్తున్నాము. సో ఈ రోజు ఎందుకు మనం దేశమంతా చేసుకుంటున్నామయ్యా అంటే, ఈ స్వాతంత్రం అనేది ఎందుకు వచ్చింది, ఈ రాజ్యాంగం ఎందుకు అమలు చేస్తున్నారు, ఇవన్నీ మనకు తెలియాలంటే దాని గురించి ఈ విధంగా జెండా వందనం పెట్టి హాలిడే ఇచ్చి అందరికీ పిల్లలకి, అంటే నెక్స్ట్ జనరేషన్ కూడా తెలియాలి. ఈ రోజు చూస్తున్నాం మనం చాలా మంది పిల్లలు స్వాతంత్రం డే ఏమయ్యా అంటే కూడా తెలియని పరిస్థితి ఉంది పిల్లలకు కూడా. ఎందుకంటే ఆ విధంగా అయిపోతున్నారు. సో ఆ విధంగా కాకూడదు. ఇవన్నీ ఎట్లా వచ్చినా ఈ ఫలాలు ప్రతి జనరేషన్ మతి పెట్టుకోవాలి అనే ఉద్దేశంతో పెట్టినారు. సో ఈ రోజు మనం తలుచుకుంటూ ఆ రాజ్యాంగాన్ని సంపూర్ణంగా ప్రతి ప్రతి పౌరుడు ప్రతి పౌరుడు కూడా రాజ్యాంగానికి చట్టబద్ధమై బద్ధతగా ఉండి నడుచుకోవాలి. అప్పుడే మనం అందరం బాగుంటాం. Okay, right, thank you, thank you very much.
తిరగండి, అట్లా చేయాలి సార్.
ఉన్నాయి.
మీరు ఇట్లా తిరగండి.
ఇక్కడికి రండి, ఇక్కడికి.
లేదా ఇట్లా మరి అవతలకి వెళ్ళండి సార్, అవతలకి వెళ్ళండి. ఆ, ఇటు మా సైడ్ తిరగండి అట్లా. ఆ, రైట్.
ఇప్పుడు లాగండి.
ఇదే సార్.
మలయజ శీతలా సస్యశ్యామలా మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
ఆన్ చేశారు.